ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. మేడం, ఇన్ఛార్జ్ మీరు కలిసి ప్రోగ్రామ్ చేస్తున్నారు మేడం?
నేను ఆదోనిలో ఆదోని సాయన్న సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఇన్ఛార్జ్ మాకు అక్కడ అన్నతో కలిసి మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఆ అన్నతో కలిసి.
ఇప్పుడు ఏమైనా మీ వెంట ఇన్ఛార్జ్ వాళ్ళంతా అందరు కలిసి వెళ్తున్నారు మేడం?
సి కొంతమంది ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ సంఘీభావం తెలపడం జరిగింది. నియోజక అదే, పార్లమెంట్ నియోజక సమన్వయకర్తగా నా బాధ్యతగా ఈ రోజు నేను ఇవాళ తెలియజేస్తున్నాను.
భవిష్యత్తులో ఏమన్నా ఇన్ఛార్జిగా వచ్చే అవకాశం ఉందా మేడం?
అది ఆ, పార్టీ అధిష్టానం నిర్ణయం బట్టి ఉంటుంది. ప్రస్తుతానికి నాకు ఇచ్చిన బాధ్యతలు నేను నెరవేర్చుకుంటూ వెళ్తాను.
తప్పకుండా ఒకవేళ కూటమి ప్రభుత్వంలో కనుక వీళ్ళు కనుక ఆదోని డిస్ట్రిక్ట్ చెయ్యకపోతే మా ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు జగనన్నను మేము అందరం కూడా కర్నూలు నియోజకవర్గంలో, కర్నూలు పార్లమెంట్ లో ఉన్న అన్ని నియోజకవర్గాలు అందరం కూడా వెళ్ళి జగనన్న దగ్గర మేము రిక్వెస్ట్ చేసుకొని ఆదోనిని జిల్లాగా సాధించుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో బుట్టా రేణుక పార్టీ కార్యక్రమాలలో స్పీడు పెంచారా? ఎందుకంటే ఈరోజు ఆదోనిని జిల్లాగా మార్చాలని గత కొన్ని రోజులుగా ఆదోని జిల్లా సాధన కమిటీ మరియు ప్రజా సంఘాలు పోరాటం చేస్తూనే ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు బుట్టా రేణుక పార్టీ ఆఫీసు నుండి నేరుగా ప్రముఖ టీడీపీ నాయకులు అప్నా బజార్ శేఖర్ ఇంటి లైను సమీపం నుండి జెండా ఊపి వెహికల్స్ ర్యాలీని ప్రారంభించడంతో బుట్టా రేణుక స్పీడ్ పెంచారని అంటున్నారు పబ్లిక్. అక్కడి నుండి మొదలైన ర్యాలీ వైఎస్ఆర్ సర్కిల్ మీదుగా సోమప్ప సర్కిల్ నుండి శివ సర్కిల్ టు ఆదోనికి బయలుదేరాయని, ఈ కార్యక్రమంలో సుమారుగా అరవైకి పైగా వెహికల్స్ బయలుదేరాయని, దాదాపుగా వెయ్యి మంది జనం ఈ కార్యక్రమానికి కలిశారని అన్నారు బుట్టా రేణుక. అయితే ఎమ్మిగనూరులో వైసీపీ పార్టీలో ఏం జరుగుతుందో జనానికి అర్థం కావడం లేదు. ఎందుకంటే ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జ్ లేకపోవడం, అలాగే చాలామంది వైసీపీ నాయకులు కార్యకర్తలు కనపడకపోవడం చర్చనీయాంశంగా మారింది. అయితే బుట్టా రేణుక మాత్రం వైసీపీ పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్తగా తాను ఆదోనిని జిల్లాగా మార్చడమే కర్తవ్యంగా అన్నింటికీ అతీతంగా ఈ కార్యక్రమం చేపడుతున్నామని, అంతకు మించి తానేమీ ఆలోచన చేయడం లేదని, భవిష్యత్తులో మళ్ళీ ఎమ్మిగనూరు ఇన్ఛార్జిగా కావచ్చా లేదా ఎంపీ కావచ్చా ఆ భగవంతుడి ఆ పార్టీ అధిష్టానం నిర్ణయించినట్టుగా జరుగుతుందని, కాలమే నిర్ణయిస్తుందని అన్నారు బుట్టా రేణుక. అనంతరం ఆదోనిలో దీక్ష చేస్తున్నటువంటి వారికి సంఘీభావం తెలుపుతూ ఆదోని జిల్లాగా మారితే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు మంత్రాలయం, ఎమ్మిగనూరు, ఆలూరు, పత్తికొండ, ఆదోని అభివృద్ధి అవుతుందని, హెల్త్ పరంగా కానీ చదువు పరంగా కానీ పరిశ్రమల పరంగా కానీ కర్నూలుకు పోయే పరిస్థితి ఉండదని, భవిష్యత్తులో భావితరాలకు బాగుంటుందని, కూటమి ప్రభుత్వం ఆదోనిని జిల్లాగా ప్రకటించకపోతే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తక్షణమే ఆదోనిని జిల్లాగా ప్రకటిస్తామని, ఇది మాజీ సీఎం జగనన్నకు ఒప్పించి సాధించుకుంటామని అన్నారు బుట్టా రేణుక.
ఓకే ఓకే ఈరోజు ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని మేమందరం కూడా ఆదోనిలో చేస్తున్న ఉద్యమం ఎవరైతే ఉద్యమం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సంఘీభావం తెలిపేందుకు మేమందరం వెళ్ళడం జరుగుతుంది. మరి అలాగే ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వాలనుకుంటున్నాం. ఆదోనిని జిల్లా చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్న నాలుగు ఐదు ప్రాంతాలు ఏవైతే నియోజకవర్గాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా సెంట్రల్ అవుతుంది ఆదోని. మరి అభివృద్ధి పదంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఎప్పుడైతే జిల్లాగా చేస్తారో. అన్నీ కూడా మనం ఇప్పుడు చెప్పాలి అంటే లైక్ you know water కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, మరి వ్యవసాయానికి సంబంధించి, అలాగే వ్యాపారానికి సంబంధించి, ఎడ్యుకేషన్ కి సంబంధించి, హాస్పిటల్కి సంబంధించి అన్ని రకాలుగా ఒక జిల్లాగా అది అభివృద్ధి చెందితే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరికీ కూడా దగ్గరగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. మరి అభివృద్ధిలో రాయలసీమ పశ్చిమ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకుపోవడానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున స్ట్రాంగ్ గా మేము డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాం. తప్పకుండా కూటమి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోనిని డిస్ట్రిక్ట్ గా జిల్లాగా ప్రకటించాలని మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఎమ్మిగనూరు నుంచి ఎన్ని వెహికల్స్ పోతున్నాయి, ఎంతమంది పోతున్నారు మేడం?
వంద వెహికల్ నూట యాభై thousand members.
Thousand around thousand దాకా ఉండొచ్చండి అప్రాక్సిమేట్లీ. వెహికల్స్ అయితే ఆల్మోస్ట్ చూస్తున్నారు కదా, బస్సెస్ అండ్ ఒక ఫిఫ్టీ ఇవి, తర్వాత పర్సనల్ వెహికల్స్, తర్వాత బైక్స్, ఇవన్నీ కలుపుకొని అన్ని కూడా హ్యూజ్ గా, అంటే ఇది ఒక పార్టీ తరఫున చాలా బలంగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చాలా బలంగా కే రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయేందుకు ప్రయత్నం చేస్తున్నాము. మరి ఎంత ఇంపార్టెంట్ ఆదోనిని జిల్లాగా ప్రకటించడం అనే దానికి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నారు వాళ్ళ అభిప్రాయాన్ని ఈరోజు.
మేడం, ఇన్ఛార్జ్ మీరు కలిసి ప్రోగ్రామ్ చేస్తున్నారు మేడం?
నేను ఆదోనిలో ఆదోని సాయన్న సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఇన్ఛార్జ్ మాకు అక్కడ అన్నతో కలిసి మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఆదోనిలో ఉంది కాబట్టి సాయి అన్న ఇన్ఛార్జ్ కాబట్టి అక్కడ మేము అన్నతో కలిసి.
ఇప్పుడు ఏమన్నా మీ వెంట ఇన్ఛార్జ్ వాళ్ళంతా అందరు కలిసి వెళ్తున్నారు మేడం?
సి కొంతమంది ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ సంఘీభావం తెలపడం జరిగింది. నియోజక అదే, పార్లమెంట్ నియోజక సమన్వయకర్తగా నా బాధ్యతగా ఈ రోజు నేను ఇవాళ తెలియజేస్తున్నాను.
Thank you.
భవిష్యత్తులో ఏమన్నా ఇన్ఛార్జిగా వచ్చే అవకాశం ఉందా మేడం?
అది ఆ, పార్టీ అధిష్టానం నిర్ణయం బట్టి ఉంటుంది. ప్రస్తుతానికి నాకు ఇచ్చిన బాధ్యతలు నేను నెరవేర్చుకుంటూ వెళ్తాను.